లేదండి, మా పెద్దన్నకు నేనంటే ఫుల్ ఇష్టం. ఒక్కసారి మా పెద్దన్నకు ఫోన్ చేసి మాట్లాడతా. ఆయనకి నేనంటే ప్రాణం అండి. ఒక్కసారి మాట్లాడతా.
సరే, మాట్లాడు. స్పీకర్లో పెట్టి ఫోన్ చేయి.
సరే.
హలో.
హలో.
ఎవరమ్మా మీరు?
అన్నా, నేను అమ్ముల్ని.
అమ్ములా?
నీ చెల్లెల్నన్నా.
ఎవరికి చెల్లె? నాకు చెల్లెలు లేరు.
అన్నా, అలా అనకన్నా.
మరి ఏమనాలే చెప్పు. ఇప్పుడా మేము గుర్తుకొచ్చినాం నీకు?
అన్నా, నా ప్రాణం పోయినా మిమ్మల్ని మర్చి ఉండలేనన్నా.
ఆ, ఆ, మా ప్రాణాలు తీసి చాలదా? అయినా మీలాంటి పెద్దవాళ్ళతో మాట్లాడడానికి మాకు సిగ్గు, శరం, ఇజ్జత్, మానం ఉండాలి. నేను నా తల్లికే పుట్టినమ్మా.